గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ పివిఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరపున నమస్కారాలు. ఈ రోజున లడ్డు వివాదంపై జరుగుతున్న ఈ చర్చల్లో వైసీపీ వాళ్ళు కానీ, అలాగే వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు లేనిపోని రాద్ధాంతాలు చేస్తున్నారు. వాస్తవాలను గ్రహించి తప్పు జరిగిందనేది తేలిపోయింది. కానీ ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి 1.25 లక్ష ఆయుధాలను వాడుతున్నారు. దయచేసి తిరుమల వెంకటేశ్వర స్వామిని గనక అపార్థం చేసుకుని ఏవైనా తప్పొప్పులు చేస్తే మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. ప్రకాష్ రాజ్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే కొన్ని కోట్ల ఆరాధ్య దేవుడు. ఆ యొక్క ఆరాధ్య దేవుడికి జరిగిన తప్పిదాన్ని 11 రోజుల దీక్షతో పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్పగా తన దీక్షను చేస్తుంటే దాన్ని వ్యంగ్యంగా పంగనామాలు అనే ఒక వ్యంగ్య మాటలు మాట్లాడుతున్నావు. నిజంగా నిన్ను మా అధ్యక్షుడిగా మెగా ఫ్యామిలీ ట్రై చేస్తే నువ్వేం మాట్లాడుతున్నావురా? బుద్ధుందా నీకు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. అర్థం చేసుకుని మాట్లాడే మాటలు మాట్లాడు. సినిమాలో నువ్వేదో విలన్ అనుకుంటున్నావేమో, రియల్లో నువ్వు విలనవైతే జనసేన అభిమానులు హీరోలు. జాగ్రత్త, తాట తీస్తారు.